Hi everyone, welcome to Saianus Dairies. ఈరోజు నేను మీకు పచ్చి రొయ్యలు విత్ దోసకాయ కర్రీ అయితే షేర్ చేస్తున్నానండి. పచ్చి రొయ్యలు Prawns curry అయితే మనం ఎప్పుడూ రొటీన్గా వండుకుంటాం కదా, అలా కాకుండా ఇలా డిఫరెంట్గా మధ్య మధ్యలో ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుందండి టేస్ట్. ఇలా దోసకాయ కాంబినేషన్ అండ్ బీరకాయ కాంబినేషన్లో ఇలాగా పచ్చి రొయ్యల కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇక్కడ అర కేజీ Prawns అయితే తీసుకున్నాను. వాటిని బాగా క్లీన్ చేసుకుని కళ్ళుప్పు వేసుకుని ఇంకా బాగా వాష్ చేసుకుంటున్నాను అనమాట. బాగా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలాగ మనం కళ్ళుప్పేసి క్లీన్ చేసుకోవడం వల్ల నీచు స్మెల్ ఏమైనా ఉంటే పోతుందన్నమాట. ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ అర కేజీ ప్రాన్స్కి ఒక మీడియం సైజు దోసకాయని ఇలాగా చిన్న పీసెస్ కింద కట్ చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ చిన్న సైజు 2 ఉల్లిపాయల్ని చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆనియన్స్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకుంటే తీపి వచ్చేస్తుంది, కర్రీ అయితే తీయగా ఉంటుంది. కాబట్టి మీ కొంచెమే వేసుకోవాలి కర్రీకి తగ్గట్టు. అండ్ నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. మీకు కావలసినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఎవరికి ఎంత కావాలో దాన్ని బట్టి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపడా అయితే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ ఎక్కేదాకా వెయిట్ చేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా Prawns, అవైతే మనం ముందుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో లైట్ లైట్ ఫ్రై చేసుకుంటే చాలు, డీప్ ఫ్రై అవసరం లేదు. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవడం వల్ల నీచు స్మెల్ ఏదైనా ఉంటే పోతుందన్నమాట. మనం ఎప్పుడైనా స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఫ్రిడ్జ్లో ప్రాన్స్ని ఇలా మనం ఆయిల్లో ఇలా లైట్ ఫ్రై చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయితే నిలవ ఉంటుందన్నమాట. కొంచెం లైట్గా 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే నీచు స్మెల్ అయితే పోతుంది. ఇంకా మనం వాటర్ అయితే యాడ్ చేయకూడదండి. మనం ఈ Prawns నుంచి మనకి వాటర్ అయితే వస్తుందన్నమాట. ఆ వాటర్ ద్వారానే మనకి Prawns అయితే స్మూత్గా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇలా బాగా కలుపుకొని ఒక 3 to 4 minutes అయితే మనం ఉడికించుకోవాలన్నమాట వీటిని.
అలా మూత పెట్టి 3 to 4 minutes ఉడికించుకోవాలన్నమాట. After 3 to 4 minutes తర్వాత చూడండి మనకి ఎంత వాటర్ అయితే వచ్చేసిందో. ఆ వాటర్కే మనకి ప్రాన్స్ అయితే సాఫ్ట్గా అయితే ఉడుకుతాయి అన్నమాట. ఇలా బాగా ఒకసారి కలుపుకుని మనం ఈ ప్రాన్స్ని ఒక ప్లేట్లోకి పక్కకైతే తీసేసుకోవాలి. ఇలా పక్కకి తీసేసుకుని మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో నిలవ ఉంటాయన్నమాట ప్రాన్స్ అయితే ఎప్పుడైనా. ఇప్పుడు నేను ఇందులోనే కర్రీ అయితే చేస్తున్నానండి, ఎందుకంటే మనకు ఆ ఫ్లేవర్ అయితే దిగుతుందన్నమాట. ప్రాన్స్ ఇందాక ఉడికించాం కదా, ఫ్లేవర్ కూడా మనకి కర్రీకి అయితే ఆ టేస్ట్ వస్తుందన్నమాట. అందుకే అందులోనే నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా కొంచెం ఫ్రై అవుతాయి, అందుకని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాగా ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ నేను ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇందాక కొంచెం వేసాను కాబట్టి ఇప్పుడు నాకు తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను.
అండ్ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా మూత పెట్టి ఒక 3 to 4 minutes బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా బాగా ఉడికిన తర్వాత దోసకాయ కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఇందాక మనం ఉడికించుకున్నాం కదా, లైట్గా ఫ్రై అయితే చేసుకున్నాం కదా, ఆ ప్రాన్స్ని అయితే ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఇలా కలుపుకోండి. నెక్స్ట్ 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి నేను. మా పాప కారం ఎక్కువ తింది కాబట్టి నేను తక్కువ యాడ్ చేశాను. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి నేను. ఈ వాటర్ వేయడం వల్ల మనకి ఇంకా ప్రాన్స్ ఇంకా దోసకాయ మొత్తం అయితే సాఫ్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని ఒక కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. చాలామంది లాస్ట్లో అయితే యాడ్ చేస్తారు కర్రీ అయిపోయాక, నేను ముందే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది అనమాట. చూడండి, మొత్తం వాటర్ అంతా మనకి ఎగిరిపోయింది చూసారా. మొత్తం వాటర్ అంతా ఆవిరి అయిపోయిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ అంతా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసాయి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. Thank you for watching.